రావణుడు మరణించిన తర్వాత కొండలా నుంచొని ఉన్న హనుమను చూశాడు. హనుమ అని పిలిచాడు రాముడు. ప్రభు అని పలికాడు హనుమ. మహారాజు విభీషణుని అనుమతి తీసుకొని లంకలోనికి వెళ్ళు. అశోకవనంలోకి ప్రవేశించి యుద్ధంలో నేను గెలిచిన సంగతి సీతకు చెప్పు. అలాగే సుగ్రీవుడు లక్ష్మణుడితో సహా నేను క్షేమంగా ఉన్నాననే సంగతి కూడా ఆమెకి తెలియజేయి అని అన్నాడు రాముడు. తప్పకుండా ప్రభు అని అన్నాడు హనుమ. మరో మాట, నేను రావణుడిని సంహరించిన ప్రియ వార్త కూడా సీతకు చెప్పు, ఆమె సందేశం తీసుకుని రా అన్నాడు రాముడు. మరిన్ని మాటల్ని హనుమ చెవిలో గుసగుసగా చెప్పాడు. అన్నీ గుర్తుంచుకున్నాడు హనుమ. వెళ్ళొస్తాను ప్రభు అని అన్నాడు. బయలుదేరాడు అక్కడి నుంచి. లంకను సమీపిస్తున్న హనుమను చూసి రాక్షసులు దారి పొడుగున పూజించారు అతన్ని. లంకలోకి అడుగుపెట్టాడు హనుమ. రావణుని భవనంలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత అశోకవనంలోకి నడిచాడు. అక్కడ సీతను చూశాడు. నమస్కరించాడు ఆమెకు. వంగి వినయంగా నుంచున్నాడు. ఇలా చెప్పాడు, తల్లి, రాముడు క్షేమంగా ఉన్నాడు. సుగ్రీవుడు, లక్ష్మణుడు, విభీషణుడితో సహా వానరసేన అంతా క్షేమంగా ఉంది. రావణుణ్ణి రాముడు సంహరించాడు. యుద్ధంలో మనమే గెలిచాం అని అన్నాడు. ఆనందంగా చూసింది సీత. ఈ ప్రియవార్త మీకు వినిపించి మీ క్షేమ సమాచారాలు తెలుసుకుని రమ్మన్నాడమ్మా స్వామి అని చెప్పాడు హనుమ. తర్వాత ఇలా రామ సందేశాన్ని వినిపించాడు.